హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన విజయనగరం PVP properties. ఫ్రెండ్స్, మంచి Commercial plot సేల్కి వచ్చిందండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి, కంప్లీట్గా 220 గజాలు. ఏరియా వచ్చేసరికి విజయనగరం కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎస్కోట వెళ్ళే మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఈ commercial plot available. Friends, full video చూసే ముందు మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ కోసం యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, ప్లాట్ వచ్చేసరికి ఇదండి, కంప్లీట్గా 220 గజాలు. విత్ వచ్చేసరికి 33, లెంత్ వచ్చేసరికి 60 అండి. ఓవరాల్గా 220 గజాలు వస్తుంది. ఏరియా వచ్చేసరికి అయ్యన్నపేట లక్ష్మీ గణపతి ఫంక్షన్ హాల్ దాటిన తర్వాత ఈ Commercial plot అవైలబుల్. కంప్లీట్గా ఇది ఎస్కోట వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట. ఈ మెయిన్ రోడ్ కానుకొని ఈ Commercial plot అవైలబుల్ అండి. ఈ ప్లాట్ వచ్చేసరికి DTCP APPROVED అండి, equal to UDA approved plot అనమాట. వెంటనే కమర్షియల్గా వినియోగించుకోవచ్చండి. గజం రేట్ వచ్చేసరికి 35,000 చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. మంచి డిమాండ్ ఉండే ఏరియా అండి. ఈ ఏరియా అంతా మంచిగా డెవలప్మెంట్ అవుతుంది. విజయనగరం సిటీకి చాలా దగ్గర, కలెక్టర్ ఆఫీస్ కూడా ఇక్కడ నుంచి చాలా దగ్గర. గజం రేటు 35,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. 220 గజాలు, సౌత్ ఫేసింగ్ వస్తుందండి. కంప్లీట్గా DTCP APPROVED plot. ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.